ఏమిటయ్యా ఇది? నీ భోజనం టికెట్లు మాకిచ్చామనుకున్నాం, మా ఆకలి నువ్వు తీసుకున్నావు అనుకోలేదు.
నీ వ్యక్తిత్వం చాలా గొప్పది బ్రదర్.
ఈ లంకనానికి కారణం మీరన్నమాట. తిప్పుకుంటూ వెళ్ళి తేపుకుంటూ రావటమే కానీ ఈ మనిషి తిన్నాడో లేదో కూడా తెలుసుకోరన్నమాట.
తమ్ముడు, వీళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చిన మిత్రులు.
అయితే నీ భోజనం టికెట్లు తినేస్తారా?
బ్రదరు, చేసిన మంచి ఊరికే పోదు. ఈ భోజనాల టికెట్లకు బదులు మీ అన్నయ్యకి బోల్డ్ టికెట్లు తెగుతాయి. ఓపిక పట్టు.
<laughs> మరే మరే.
అన్నయ్య, నువ్వు చాలా కేతిగాల మధ్యలో ఉంటున్నావు, జాగ్రత్త.
నాలుగు సినిమాలు, రెండు సంవత్సరాల కాంట్రాక్ట్. మొదటి సంవత్సరం నెలకు ఐదు వందలు, సినిమాకు ఐదు వేలు. రెండో సంవత్సరం నెలకు ఏడు వందల యాభై, సినిమాకి ఏడు వేల ఐదు వందలు. మావి పూర్తయ్యే వరకు మరో సినిమా చేయకూడదు మరి, ఇష్టమేనా?
ప్రతి సినిమాలో డూప్ లేకుండా చేస్తే ఇలాగే కట్లే ఎక్కువవుతాయి మరి.
చక్రపాణి గారు, మన దేశంలో కూడా ఆర్టిస్టులందరి వీపులు బాధ పడేశాడు.
ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు? కాంట్రాక్ట్ ఓకేనా నీకు?
నెల జీతం వద్దనుకుని వచ్చాను, మళ్ళీ నెల జీతానికే కట్టుబడుతున్నాను. సరే, అన్ని సినిమాల్లోనూ హీరో వేషమే కదండి?
అవునయ్యా, నువ్వు సంతకం పెట్టు.
పెట్టు రామారావు.
కొత్త జీవితానికి సంతకం పెడుతున్నాను, ఆశీర్వదించండి.
పెట్టవయ్యా.
Ready sir.
Janaki రెడీనా?
Shot one, take one.
Brother, ఏంటి పరిస్థితి?
అక్కడ చూడు, సినిమా బాగానే ఉంది, సినిమా థియేటరే బాగోలేదు.
అక్కడక్కడ బాగుంది కదా, అక్కడక్కడ ఆడొచ్చేమో.
డబ్బులు రావడం కష్టమేమో.
అన్నయ్య, ఈ రంగం మనకు లాకీ కాదు, ఊరెళ్దాం పద.
ఊరా?
తొందరపడకు త్రివిక్రమ, ఇది కాకపోతే ఇంకొకటి. మన వాడికి మంచి భవిష్యత్తు ఉంది.
ఏముంటుంది? ఓం ప్రథమంలోనే ఉసురుమనిపించింది. వ్యక్తిత్వం కోసం రిజిస్ట్రారీ ఉద్యోగం వదులుకొని ఇక్కడ రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాడు. ముందు నుంచి అంతే, కష్టాలు ఎక్కడున్నాయా అని వెతుక్కుంటూ వెళ్తుంటాడు. అన్నయ్య వెళ్దాం పద అన్నయ్య.
జనానికి చెప్పాలి, సినిమా చెబితే వింటారు.
థియేటర్లో నిద్రపోతున్నారు అన్నయ్య.
నువ్వు నిద్రపోతున్న జనాన్ని చూసావు, నేను వాళ్ళ నిద్రలో కూడా చూస్తున్న సినిమాని చూశాను. సినిమా ఇప్పుడు థియేటర్లో ఉంది, రేపు ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. నాగరికత సినిమా చుట్టూ తిరుగుతుంది. తమ్ముడు, అమ్మా నాన్న మాట విన్నని వాడు కూడా స్నేహితుడు చెప్తే వింటాడు. సినిమాకి మించిన స్నేహితుడు లేడు.
దేవి, నాదొక చిన్న కోరిక. ఈ కథ చూచిన వారికి, చూచిన వారి వద్ద విన్నవారికి సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించేటట్లు అనుగ్రహించుము తల్లి అని అంజి కోరిన వెంటనే పాతాళభైరవి తథాస్తు అనడంతో చిత్రం సమాప్తమవుతుంది.
ఇక ఎలా ఉందో నాగిరెడ్డి గారు సెలవిస్తే.
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
ధన్యోస్మి.
చూసిన వారికి, చూసిన వారి వద్ద విన్న వారికి.
బాగుందయ్యా,
బాగుంది, చాలా బాగుంది.
చక్కన ఈ హీరో పాత్రకి మన నాగేశ్వరరావుని బుక్ చేద్దామా? బాగుంటాడు.
అంటే నాగేశ్వరరావు గొప్ప నటుడు, పైపెచ్చు నాకు మంచి మిత్రుడు. కానీ యాజ్ ఎ డైరెక్టర్ నాగేశ్వరరావులో నేను తోటరాముని చూడలేకపోతున్నానండి.
అదేంటయ్యా, జానపద హీరో అంటే నాగేశ్వరరావేగా. నువ్వు కీలుగుర్రం చూసావా?
మీరింకా కీలుగుర్రమే చూస్తున్నారు, నేనిప్పుడు పాతాళ భైరవి చూస్తున్నాను. మన తోటరాముడు వేరండి.
ఆడపిల్లలు పుస్తకాల మీద నాగేశ్వరరావు అట్టలేసుకుంటున్నారయ్యా.
వెండి తెర మీద మొట్టమొదటిసారిగా ఓ సామాన్యుడు అసామాన్యుడిగా మారే పాత్ర ఈ తోటరాముడు. నాగేశ్వరరావు చేయకపోయినా ఓ పెద్ద హీరో చెయ్యాలి.
పెద్ద హీరో చేయాల్సిన పాత్ర కాదండి, పెద్ద హీరోని చేసే పాత్ర ఈ తోటరాముడు.
చాలేవయ్యా చెప్పొచ్చావు. పాత్రకి తగ్గట్టు హీరో లేకపోతే హీరోకి తగ్గట్టు పాత్రను మార్చుకోవాలి. ఏమంటారు పింగళి గారు?
మన తోటరాముడు క్యారెక్టర్ మారదండి, రాజీ పడే వ్యక్తిత్వం కాదు ఇతనిది.
ఇది చెప్తుంటే ఏమో అనుకున్నాను, విజయ పతాకంలో రెపరెపలాడుతున్నాడు.
విజయవారి విజయ పతాకం. షావుకారులు పోయిన డబ్బు వడ్డీతో తిరిగి వస్తుందిలే.
ఆ ఉక్కు గదతో బొడ్డును పగలమోదమంటోంది. ఆజ్ఞశాయరా? బలంగా మోదరా.
ఒక సినిమాని ఇలా కూడా చూస్తారా? ఈలలు గోలలు.
మన నేపాల మాంత్రికుడు చెప్పినట్టు జనం మెచ్చింది మనం చేస్తే ఇంత కోలాహలంగా ఉంటుంది నాగిరెడ్డి.
ఇంత డబ్బు కూడా ఉంటుంది చక్కనా. సినిమా సామర్థ్యం పూర్తిగా ఎంతుందో అని తోటరాముడు చెప్తున్నాడు. ఏమంటారు రెడ్డి?
రామారావు ఇండియన్ స్క్రీన్ మీద మొట్టమొదటి సూపర్ స్టార్.
ఎవరయ్యా తెర మీద? ఏ తోటరాముడు వచ్చాడు. రామారావు గారు వచ్చాడు. జై తోటరాముడు,
జై పాతాళ భైరవి.
బావా బావా,
మద్రాసు మహానగరం నీకు స్వాగతం పలుకుతుంది.
నాన్న
నాన్న
రా.
అమ్మతో కలిసి నీ సినిమాలు చూశాను.
రామకృష్ణ, ఎలా ఉన్నావు?
బాగున్నా నాన్నగారు.
బాగున్నావా?
బాగున్నాను.
పదలక్ష్మి.
సార్ సార్ அங்க பாருங்க சார், பாతాள பைரவி நாயகன் ராமாராவ்.
నమస్కారం.
ஆட்டோகிராஃப் கேளுங்க sir. Ramarao sir, autograph please.
బాబుని తీసుకో.
బావా, నమ్మకం లేని రంగమన్నా
నా తారకం ఎదురు రావాలే గాని ఈ తారకరాముడికి ఏ రంగంలోనూ ఎదురుండదు.
రొంబ నండ్రి సార్.
వణకం. నాలుగు గదులు, వరండా, వెనకాల పెరడు. అద్దె నలభై ఆరు రూపాయలు.
నలభై ఆరు రూపాయల నెలకే?
నెలకే. ఎలా ఉంది ఇల్లు?
ఏ ఇల్లైనా ఆ ఇంటాయన మనసులా ఉంటుందంట.
అంటే ఎలా ఉన్నట్టు?
స్వచ్ఛంగా విశాలంగా ఉన్నట్లు.
ఇది మన గది.
బాగుంది. వడ్డాణం ఖరీదులా ఉంది.
పాతాళ భైరవి తర్వాత ఆరు సినిమాలకి అడ్వాన్సులు వచ్చాయి, వాటిల్లో కొన్నాను.
కాసుల పేరుకు బదులు కొత్త వడ్డాణం అన్నమాట. కాసుల పేరు అవసరం వస్తే ఈ నగ అమ్ముకోమని చెప్పాగా.
ఇది నగ కాదు, మా ఆవిడ నాకు ఇచ్చిన నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎలా అమ్ముకుంటాను? బతుకంతా భద్రంగా దాచుకోవాలి కదా. ఆ పెళ్లి చేసి చూడు సినిమా షూటింగ్ తర్వాత నాకు నెల రోజులు సెలవులు. అలా అలా ఊటీ వెళ్ళొద్దామా?
ఊటీ?
మిస్టర్ రామారావు, కాన్సన్ట్రేషన్ పాట మీద, లిప్ మూమెంట్ మీద, at the same time hand movement మీద కూడా ఉండాలి. చాలా న్యాచురల్ గా ఉండాలి. ఓకే
మిస్టర్ రామారావు, ఇంతకు ముందు ఎప్పుడు హార్మోనియం ప్లే చేయలేదు కదా మీరు?
లేదండి, మా ఆవిడకొచ్చు, చూస్తూ ఉంటాను.
అయితే ఇంకే, మిస్సెస్ రామారావు రామ్మా.
నేనా?
రండి, వచ్చి మీ వారికి నేర్పించండి.
అయ్యో.
పర్లేదు, వెళ్ళండమ్మా.
ఆహా.
రా తారకం, తారకం రా.
మిస్సెస్ రామారావు.